హెల్త్ ఆఫీసర్ గారైన రామ్మోహన్ రెడ్డి గారికి, మన ఈ గారు ఆదినారాయణ గారికి, అదేవిధంగా మన డి గారైన జ్యోతి గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, శివకృష్ణ గారికి, అదేవిధంగా నెట్టి వెంకటేష్ గారికి, మండలం కన్వీనర్ గారికి, ప్రధాన కార్యదర్శి గారికి, అదేవిధంగా మార్కెట్ వైస్ చైర్మన్ గారికి, వేదిక అలంకరించిన సర్పంచులకు, శ్రీనివాస్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన మన రాప్తాడు నియోజకవర్గం సీనియర్ నాయకులకు, రాప్తాడు హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ నాయకులకు అందరికీ కూడా, అధికారులకు అనాధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు చాలా మంచి రోజు మనందరికీ. ఎందుకంటే అన్నా క్యాంటీన్ మన రాప్తాడు హెడ్ క్వార్టర్ లో పెట్టడం మనందరం కూడా ఒక అదృష్టంగా కూడా భావించాలా. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు కూడా పెట్టాలనే మంచి ఆలోచనతో మన మండలం హెడ్ క్వార్టర్ పల్లె అయినా ఇక్కడ కూడా పెట్టిన దానికి ప్రత్యేకంగా రాప్తాడు నియోజకవర్గం ప్రజలందరి తరపున కూడా నేను పేరు పేరున కూడా నమస్కారాలు కూడా తెలియజేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అన్నా క్యాంటీన్ అనేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను అప్పుడు సివిల్ సప్లై మినిస్టర్ గా ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్ కూడా పోయినాం. అదేవిధంగా చెన్నైకి కూడా పోయి అమ్మ క్యాంటీన్ కూడా మేము ఆ రోజుల్లోనే చూసి సార్ పంపిస్తే అక్కడన్నీ కూడా చూసింది కూడా జరిగింది. చెన్నైలో చూసిన తర్వాత మళ్ళా ఛత్తీస్గఢ్ పోయినప్పుడు అక్కడ కూడా అన్నా క్యాంటీన్ కూడా పెట్టారు. అక్కడ మామూలుగా అంటే రైసు సాంబార్ దాంట్లో పచ్చిమిరపకాయ ఉప్పు కంపల్సరీగా పక్కన పెట్టింటారు. ఎందుకంటే మేము కూడా తినొచ్చినాం. చాలా సప్పగా ఉంటుంది. ఎవరైనా కారం కావాలన్నా పచ్చిమిరపకాయ కొరుక్కొని ఉప్పు నోట్లో వేసుకునే పరిస్థితి అక్కడ కూడా ఆ రోజు అక్కడ కూడా చేసేది కూడా జరిగింది. అమ్మా క్యాంటీన్ అయితే చాలా జయలలిత గారు చాలా బాగా నీట్నెస్ కానీ, మేము క్యాంటీన్ లోపల పోయి వర్క్ చేసే వాళ్ళ దగ్గర, వంట చేసే వాళ్ళ దగ్గర సామాన్లు అన్ని కూడా చూసి వచ్చినాం. క్లీనింగ్ కూడా చాలా వేడి నీళ్ళతోనే అక్కడ క్లీన్ కూడా చేసేవాళ్ళు. ఎక్కడ చిన్న ఈగ కానీ ఏమి లేకోకుండా చాలా నీట్నెస్ కూడా ఉండేది. అదే కాకుండా అధికారులు కూడా, ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్ కూడా అక్కడికి వచ్చి టిఫిన్ తిని వెళ్ళిపోయిపోయేవాళ్ళు. వాళ్ళతో కూడా కలిసి మేము టిఫిన్ చేసాం, భోజనాలు కూడా అక్కడ చేసింది కూడా జరిగింది. ఎవరో ఎమ్మెల్యేలు వస్తారు, లీడర్లు వస్తారంటే బాగా చేసేవాళ్ళని చూసాం గానీ పబ్లిక్ వస్తే కూడా అంత నీట్ గా చేసింది అక్కడ నేను చెన్నైలో కూడా చూశానని విషయం మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. అదే చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నా క్యాంటీన్ కూడా పెట్టారు.
అక్కడ ఏ విధంగా చేసామో అంతకన్నా ఇంకా బాగా మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడు గతంలో అన్నా క్యాంటీన్ కూడా అదే విధంగా కూడా మనం చేశాము. మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు కూడా తొలగేసిన ఘనత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎంతో మంది పేదవాళ్ళు, ఇది పెద్దవాళ్ళ పెద్ద ఎవరైనా కూలి పోయిన వాళ్ళు కూడా ఇంట్లో అన్నం చేయకపోతే కనీసం ఉపవాసంతో వాళ్ళు పోకూడదన్న ఆలోచనతో అక్కడ భోజనం చేసి వాళ్ళు పనులు పోయేలాగా మా నాన్న చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ కూడా పెట్టిన ఘనత మన అన్నగారికి కూడా దక్కుతుంది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ అన్ని కూడా ఓపెన్ చేసుకున్న కలర్లేసి అన్ని కూడా ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా మళ్ళీ మన రాప్తాడులో ఈ రోజు అన్నా క్యాంటీన్ కూడా మనం పెట్టుకుంటున్నాం. దాదాపు ఇక్కడ కూడా ఇంతకు ముందు మన ఎస్ఐ గారు అన్నట్లు గ్రామంలో ఊర్లో పెట్టింటే అక్కడికైనా ఇక్కడే బాగుంటుందని చూసి సర్పంచ్ గారికి కానీ, కన్వీనర్ కానీ, అదేవిధంగా ఎంఆర్ఓ గారు కానీ, ఎంపీడీఓ కానీ, హెల్త్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళకని అందరూ కూడా ఒకసారి మళ్ళా మేము ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని అక్కడికన్నా ఇక్కడ బాగుంటుందని చూసి ఆలోచన చేసి మళ్ళీ ఇక్కడ అన్ని వెహికల్స్ అన్ని కూడా పోయి చెడిపోయినవన్నీ కూడా తెచ్చి ఇక్కడే ఒక గుజరీలాగా కూడా ఏర్పాటు చేశారు. బిల్డింగ్స్ అన్ని కూడా పోయి చెట్లు సింజాల చెట్లన్నీ పడి చాలా గలీజ్గా హైవే కూడా కనిపించేది. ఈ ప్రాంతంలో పెడితే కనీసం హైవే వాళ్ళు పోయిన వాళ్ళు కానీ, ఎవరైనా వచ్చేవాళ్ళు కానీ, ఇక్కడ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కి వచ్చే వాళ్ళు కానీ ఉపవాసం పోకూడదన్న ఆలోచనతోనే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కానీ ఎవరైనా పేదవాళ్ళు కూడా భోజనాలు తినేదానికి ఇక్కడైతే అనుకూలంగా ఉంటుందన్న ఆలోచనతోనే ఇక్కడ కూడా మేము ఏర్పాటు కూడా చేశాం. అడగంగానే వెంటనే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఎంఆర్ఓ గారు కానీ అందరూ కూడా, సర్పంచ్ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇదంతా కూడా క్లీన్ చేసి కాంట్రాక్టర్ గారు కూడా చెప్పంగానే వెంటనే ఇదంతా కూడా క్లీన్ కూడా చేపించారు. ఇది చాలా బాగుంది ప్లేస్, ప్రతి ఒక్కరూ అన్నా క్యాంటీన్ కూడా ఉపయోగించుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏమంటే ప్రతి పూట టిఫిన్ వచ్చి ఒక మూడు వందల మందికి, మధ్యాహ్నం మూడు వందల మందికి, సాయంత్రం కూడా మూడు వందల మందికి మూడు పూట్ల అన్నా క్యాంటీన్ ఎప్పుడు ఓపెన్ గా ఉంటుందని ప్రత్యేకంగా కూడా మీకు చెప్తున్నాం. ఎప్పుడైనా అప్పుడప్పుడు వచ్చి కూడా మీరు కూడా చెక్ చేయొచ్చు, ఫుడ్ బాగుందా లేదా, టిఫిన్ బాగుందా లేదా అని ఒక్కసారి మీరు కూడా చూసా చూడాలని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. అదే కాకుండా ఎవరైనా బర్త్డేలు జరుగుతా ఉంటాయి, అనవసరంగా కేకలు బకేలు ఇవన్నీ శాలులు దీనికి అన్నిటికన్నా మన బర్త్డే చేసుకోవాలనుకున్న మన బర్త్డేలు కానీ, మన తండ్రి గారి బర్త్డేలు కానీ, ఎవరైనా మన పిల్లల బర్త్డేలు చేయాలన్నా వేస్ట్ గా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మీరు కూడా ఇక్కడ ఒక మూడు వందల మందికి భోజనాలు పెట్టేదానికి కూడా ఏర్పాట్లు కూడా చేస్తామని కూడా చెప్తున్నాం. ఎవరు ఆ విధంగా మీరు భోజనాలు పెడితే వాళ్ళు కూడా ఫ్లెక్సీలో మీ ఫోటో వేసుకొని మీరు కూడా ఇక్కడ భోజనం కూడా పెట్టించవచ్చు అని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. బర్త్డే కానీ దేనికైనా మీరు పెట్టాలన్నా ముందుగానే మీరు అప్లై చేసుకోవాలి. ఆ రోజు ఎవరైనా ఉన్నారని చూసి ఆ రోజు కూడా మీరు పెట్టుకోవచ్చు అని ప్రత్యేకంగా అది కూడా మీకు ఆప్షన్ ఇస్తున్నా, అది మీ ఇంట్రెస్ట్, పెట్టొచ్చు అని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ అన్నా క్యాంటీన్ మా నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ లో పెట్టిన దానికి చాలా సంతోషంగా ఉంది. కాంట్రాక్టర్ గారు కూడా త్రీ మంత్స్ అనేది లేకోకుండా మూడు నెలలు లోపే రేపు తొందరగా వేరే నియోజకవర్గాల్లో ఉండొచ్చు, కానీ మా నియోజకవర్గం హెడ్ క్వార్టర్ లో పెడితే హైవేలో పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ చూస్తారు ఎంతో మంది కూడా. అందుకని ఫస్ట్ ఆగస్ట్ లోపలంతా ఈ మా హెడ్ క్వార్టర్ లో కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా కాంట్రాక్టర్ గారిని కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ, డిఈ గారిని కానీ, అలాగే ఎస్సీ గారిని కానీ, ఈ గారిని వీళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. రెండు నెలల లోపు ఇది పూర్తి చేయాలని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.